సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి దామోదరం సంజీవయ్య థర్మల్ విద్యుత్ కేంద్రానికి చెందినటువంటి యాష్ పాండ్ గండిపడి ఉన్నటువంటి బూడిదమయమైనటువంటి నీరు పక్కన ఉన్నటువంటి వ్యవసాయ భూముల్లోకి, రొయ్యల గుంతల్లోకి పారడం, అదేవిధంగా పంట కాలువల్లో కూడా ఈరోజు ఆ బూడిద పేరుకుపోవడం, వీటితో పాటు మత్స్య సంపదను కూడా మత్స్యకారులు కోల్పోయి జీవనోపాధిని కూడా వాళ్ళు కోల్పోవడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు గ్రీవెన్స్ డేలో ముందుగా ఈ విపత్తు సంభవించింది కాబట్టి దీనికి సంబంధించి ఎంత మేర నష్టం జరిగింది, ఎంతవరకు నష్టం జరిగింది అంటే విస్తీర్ణం ఎంత, ఆ విస్తీర్ణంలో జరిగినటువంటి నష్టం అంచనా ఎంత అనేటువంటిది నిర్ధారించి అక్కడ ఉన్నటువంటి రైతులకి నష్టపరిహారం అందించడంతో పాటు మత్స్యకారులకు కూడా ఈరోజు జీవనోపాధి కల్పించడానికి జీవన భృతి ఏర్పాటు చేయండి అని చెప్పి చెప్పి గ్రీవెన్స్ డేలో ఈరోజు ఇవ్వడం జరిగింది. రైతులు అందరం కలిసి వచ్చి ఇవ్వడం జరిగింది. దానితో పాటు ఎక్కడైతే ఈ పొరపాటు జరిగిందో ఈ పొరపాటు జరగడానికి కారణాలు విశ్లేషించి ఎన్ని రకాలైనటువంటి అన్యాయాలు అక్రమాలు ఏపీ జెన్కోలో గతంలో జరిగాయో ఈరోజు జరుగుతున్నాయో వాటి మీద కూడా సమగ్రంగా న్యాయ విచారణ జరిపించి ఎవరైతే బాధ్యులైనటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరడం అయింది. ఎందుకు న్యాయ విచారణ అన్నామంటే ఈ ప్రభుత్వంలో ఎవరికి నమ్మకం లేదు ఈ ప్రభుత్వం మీద. ఈ ప్రభుత్వం పారదర్శకంగా విచారించి బాధ్యులైనటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామనేటువంటి నమ్మకం, విశ్వాసం ఈ ప్రభుత్వం రెండు నెలల కాలంలోనే కోల్పోయింది. కాబట్టి ఈరోజు న్యాయ విచారణ అనేటువంటిది జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిగితే దాని ద్వారా వాస్తవాలు వెలుగు చూస్తాయి. దానితో పాటు ఈరోజు ఆ రైతులకు సంబంధించి న్యాయం జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టే దాని మీద ఈరోజు ఆ విధంగా మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి చెప్పి జిల్లా కలెక్టర్ గారిని ఉద్దేశించి ఈరోజు గ్రీవెన్స్ డేలో రైతులందరం కలిసి విజ్ఞాపనని సమర్పించడం.